ఇప్పుడున్న ప్రస్తుత జనరేషన్ హీరోలల్లో ఎలాంటి పాత్రనైనా అలవోకగా చేసి మెప్పించగల నటుడు ఎవరన్నా ఉన్నారనంటే అది Junior NTR అని అంటారు చాలా మంది. ఆయన పేరే ఎక్కువగా వినబడుతుంది టాలెంట్లా. ఇప్పటికే ఎన్నో రకాల పాత్రలను చేసి నటునిగా మంచి పేరు తెచ్చుకున్నాడే కాదు, తాతకు తగ్గ మనవడు అని అనిపించుకుంటున్నాడు ఎన్టీఆర్. అయితే ఇప్పుడు భారత స్వాతంత్ర సమర యోధుడైనటువంటి నేతాజీ subhash chandrabose పాత్రలో నటించనున్నాడనే వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. ఆగో, ఇదేది మీరు చెప్పేది నిజమేనా లేకపోతే జోక్ చేస్తున్నారా అన్నట్ల డౌట్ అనుమానాలు పడకుండ్రి. కాకపోతే ప్రస్తుతం ఇప్పుడు ఎన్టీఆర్ చేతిలో దేవర సినిమాతో పాటు వార్ 2 అని చెప్పి, డ్రాగన్ సినిమా అని చెప్పి ఇటువంటి 2-3 సినిమాలు ఉన్న సంగతి మనకు తెలిసిన ముచ్చట్నే. ఇక ఈ సినిమాలతో పాటు prabhas అప్కమింగ్ సినిమాలలో కూడా నేతాజీ పాత్ర పోషించనీకే ఎన్టీఆర్ రెడీ అవుతున్నాడనే ప్రచారం జోరుగా నడుస్తున్నది. హను రాఘవపూడి దర్శకత్వంలో prabhas ఒక సినిమా చేయబోతున్న సంగతి మన అందరికి ఎరికైన ముచ్చట్నే. అయితే ఆ సినిమాకు సంబంధించిన ఎన్నో రకాల వార్తలు కూడా మనకు బాగానే వినబడుతున్నాయి రోజు రోజు. అయితే ఈ సినిమాకి ఫౌజీ అనే టైటిల్ ను కూడా ఫిక్స్ చేసిండట సినిమా యూనిట్. భారతదేశానికి స్వాతంత్రం వచ్చేదానికంటే ముందుగాల ఉన్న కథనే సినిమాగా తీయబోతున్నారట. 1943 ఆ ప్రాంతంలో subhash chandrabose నేతృత్వంలో ఆజాద్ హిందూ ఫౌజ్ లో ఒక సైనికుడిగా prabhas కనిపిస్తాడట. ఇంకా అంతనే కాదు, ఈ సినిమాల నేతాజీ పాత్ర కూడా కొద్దిసేపు కనపడే ఛాన్సులు ఉన్నాయట. మరి నేతాజీ పాత్రకు ఎవరిని పెడితే బాగుంటది, ఎవరిని పెడితే బాగుంటది అని చెప్పి సినిమా టీం అంతా మల్లగుల్లాలు పడ్డ తర్వాత, లేదు ఈ పాత్రకు ఎన్టీఆర్ అయితే బరాబర్ సెట్ అవుతాడు, మన ఎన్టీఆర్ ఏది చేసినా ఇరగదీస్తాడు, యాక్టింగ్ లా తోపు అని సినిమా టీము ఎన్టీఆర్ నే ఈ సినిమాలల్లో నేతాజీ subhash chandrabose పాత్రకు పెట్టుకోనికే ఫిక్స్ అయ్యిందట. ఇక ఈ ముచ్చటంతా ఎన్టీఆర్ కు చెప్పుడుతోని, అరే గిసోంటి క్యారెక్టర్ నేను ఎప్పుడు చేయలే, నాకు కూడా గిసోంటి క్యారెక్టర్ చేయాలని మస్తు అనిపిస్తున్నది, నేను ఇసోంటి పాత్రల కోసమే ఎదురు చూస్తున్నా, మీరే నాకు ఎదురొచ్చిల్లు, నడుండ్రి నేను మీ సినిమాలల్లా subhash chandrabose పాత్ర చెయ్యబోతున్నా, కమాన్ మీరు ఎప్పుడు డేట్లు కావాలన్నా ఎప్పుడు నేను అప్పుడే వచ్చేస్తా, టక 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 గుద్ది పడేద్దాం, ఇరగదీద్దాం పాత్రను అని భరోసా ఇచ్చిండట ఎన్టీఆర్. అయితే ఇటువంటి పాత్రను గతంలో చేయాలని చెప్పి ఎన్టీఆర్ కూడా బాగానే ట్రై చేసిండట. కానీ అది ఎందుకో ఏమో తెలియదు కానీ పటాలకు ఎక్కలేదు. ఇక ఇప్పుడు ఈ పాత్ర నేరుగా ఆయన దగ్గరికే వచ్చుడుతోని మస్తు షాక్ అయిందట. ఎన్టీఆర్ కూడా ఎగ్జైట్మెంట్ ఉన్నాడట ఈ సినిమా చేయాలనని. ఇంకా అల్లా హను రాఘవపూడి అనే డైరెక్టర్ కు ఎన్టీఆర్ అంటే మత్తు వల్లమాలిన అభిమానం అట. ఇక డైరెక్ట్ గా ఈయన్నే వచ్చి అడుగుతోని ఎన్టీఆర్ టక్కన ఓకే చెప్పిండట. ఇక ఇదే గనక నిజమైతే నేతాజీగా ఎన్టీఆర్, సైనికుడిగా prabhas సిల్వర్ స్క్రీన్ మీద మొత్తం సింపుడే పేపర్లుగా ఫ్యాన్స్ కు కన్నుల పండగ లెక్కనే ఉంటది, ఇంట్లో నో డౌట్ అని చెప్పి ఇద్దరు హీరోల ఫ్యాన్స్ గల్లాలు ఎగిరేసి జబ్బలు జబ్బలు దరుచుకుంటా ఒక రేంజ్ లో రెచ్చిపోతున్నారు ఆనందంతోని.